హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. ప్రస్తుతం మనమైతే పంజాగుట్ట సర్కిల్లో ఉన్నాము. ఈ రోజు భారీ వర్షాలంటే అతి భారీ వర్షాలు కూడా నమోదైనాయి. ఈ భారీ వర్షాల కారణంగా కూడా చాలా మంది ప్రయాణికులైతే ఇబ్బందులకు గురవుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు రాఖీ పండుగ కావడంతో కూడా రాఖీ పండుగ సందర్భంగా హైదరాబాద్ నుంచి ప్రయాణికులందరూ కూడా తమ తమ ఊర్లకైతే ప్రజలు ప్రయాణమయ్యారు. మరి ఈ ప్రయాణాల కారణంగా ఇప్పుడు వర్షం పడడం కారణంగా కూడా ప్రయాణాల వల్ల మాత్రము ప్రజలకు చాలా ఇబ్బందుల పాలవుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఇప్పుడు ఈ ఈ రోజు నమోదైన వర్షం మాత్రం ప్రస్తుతం మనం కూడా చూస్తున్నాము. ఎక్కడ పడితే అక్కడ హైదరాబాద్ నగరంలో మాత్రము గుంతలలో చాలా నీరు నిలిచిపోయి ఉండడం కూడా చూస్తున్నాము. ఎందుకంటే ప్రతి ఏరియాలో ఇదైతే పంజాగుట్ట మెయిన్ సర్కిల్, ఈ సర్కిల్ లోనే మెయిన్ రోడ్ లోనే మరి ఇంతగా కుంటలు ఉన్నాయి అని అంటే మాత్రమే ఇలాంటి గుంతలు ఉన్నాయి, నీరు నిలిచిపోయాయి అంటే మరి మిగతా రోడ్లలో కాలనీ రోడ్లలో మాత్రం ఇంకా భారీగా కూడా వర్షం అయితే నిలిచిపోయి ప్రయాణికులకు చాలా ఇబ్బందుల పాలవుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మరి ఇప్పుడు మనం చూస్తున్నాము ఈ వర్షం ఈ వర్షం కారణంగా మాత్రం మరి ప్రయాణికులు కదలలేక మరి ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితులను కూడా మనం చూస్తున్నాము. ఈ ట్రాఫిక్ జామ్ అవ్వడం వల్ల కూడా ఈ రోజు దాదాపు ఆరు సెంటీమీటర్ల నుంచి పదమూడు సెంటీమీటర్ల లోపు వర్షం నమోదైందని మరి వాతావరణ శాఖ నిపుణులు అయితే తెలుపుతున్నారు. అదే కాకుండా మరి ప్రయాణికులు కావచ్చు, ప్రజలు కావచ్చు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇంకో నాలుగైదు రోజుల పాటు కూడా భారీ వర్షాలు హైదరాబాద్ నగరంలో నమోదయ్యే అవకాశాలు ఉన్నందున ప్రయాణికులు తమ జాగ్రత్తల్లో కూడా ఉండాలి. అలాగే ఆఫీసులకు వెళ్ళే సమయము ఉదయం పది గంటల నుంచి కూడా మరి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు వర్షం నమోదయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆఫీసులకు వెళ్ళే ఆ సమయాలలో తగిన జాగ్రత్తలు పాటించాలి. రెయిన్ కోట్లను, గొడుగులను వాళ్ళ దగ్గర ఉంచుకొని కూడా ప్రయాణికులు బయటికి రావాల్సిందిగా కూడా వాతావరణ శాఖ నిపుణులు అయితే తెలియజేస్తున్నారు. అంతేకాదు ప్రయాణికులు ప్రజలైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి రాకపోవడమే మంచిది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో బయటికి వచ్చినట్లయితే తగిన జాగ్రత్తలతో బయటికి రావాలి. సాయంత్రం సమయాల్లో కూడా వర్షం భారీ నుంచి అతి భారీ వర్షంగా కూడా నమోదవుతుంది కాబట్టి ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలి అని కూడా చెప్తున్నారు. వాహనదారులు ముఖ్యంగా టూ వీలర్ వాహనదారులు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఎక్కడ మెయిన్ హోల్స్ ఇగో ఎక్కడ మెయిన్ హోల్స్ ఉన్నాయో కూడా తెలియని పరిస్థితి ఇక్కడ మనం చూస్తున్నాము. ఇప్పుడైతే ఇక్కడ వాటర్ సగం వెళ్ళిపోయినాయి కాబట్టి మ్యాన్ హోల్స్ అయితే కనబడుతుంది. కానీ అక్కడ చూసుకుంటే వాటర్ నిల్వ ఉంది, మరి అక్కడ మ్యాన్ హోల్ ఉందా లేదా అనే పరిస్థితి కూడా కనిపించలేని పరిస్థితులు కూడా చూస్తున్నాము. మరి అలాంటి పరిస్థితుల్లో కూడా మరి టూ వీలర్ వాళ్ళ టూ వీలర్ పైన వచ్చే వాళ్ళైతే ఆ మ్యాన్ హోల్స్ లలో కూడా బైక్ టైర్లు పడి ప్రమాదానికి గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి అందుకే మరి అప్రమత్తంగా ఉండాలి. ఈ వర్షం పడుతున్న సమయాలలో మరి టూ వీలర్స్ వాళ్ళు ప్రయాణికులు అయితే మరి బయటికి రాకపోవడమే మేలుకరంగా కూడా వాతావరణ శాఖ నిపుణులైతే సూచిస్తున్నారు. అంతేకాదు ఇప్పుడు గత ఒక ఆ నాలుగైదు రోజుల నుంచి కూడా వర్షాలు పడుతున్నాయి. ఇంకొక నాలుగైదు రోజులు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇలాగే ఏ ఎనిమిది నుంచి తొమ్మిది ఆ శాతం కూడా వర్షం నమోదయ్యే సెంటీమీటర్ల వర్షం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ అల్పపీడనం కూడా ఏర్పడిందని కూడా చెప్తున్నారు. ఈ రోజు చూసుకున్నట్లయితే మరి నైట్ పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు బ్లూ మూన్ కూడా ఏర్పడే అవకాశం ఉంది ఆకాశంలో. కాబట్టి దానికి అనుగుణంగా కూడా మరి వర్షం నమోదయ్యే అవకాశం కూడా ఉంది ఉంది కాబట్టి ప్రజలైతే చాలా అప్రమత్తంగా ఉండాలి. రాఖీ పండగ సందర్భంగా ప్రయాణికులు ఊర్లలోకి వెళ్ళే ప్రయాణికులు అయితే చాలా జాగ్రత్త వహించాలి. వీలైతే వాళ్ళు కార్లలో, బస్సులలోనే ప్రయాణం చేయాలి, అదే సురక్షితం అని కూడా వాతావరణ శాఖ నిపుణులు అయితే తెలియజేస్తున్నారు. మరి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఈ వర్షాకాలం అయిపోయేంత వరకు కూడా తగిన జాగ్రత్తలతో తమ తమ నిధులకు హాజరు కావాల్సిందిగా కూడా హిట్ టీవీ తరపున కోరుకుంటున్నా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.